కాదు మేడం, వాళ్ళ బైబిల్ లోనే తప్పులు, వాళ్ళకి చెప్పడానికి సమాధానాలు ఉండవు, అన్ని బూతులు ఉంటాయి అందులో. అందుకే బూతు మాట్లాడి మాట్లాడుతున్నారు. అదే అదే.
ఇప్పుడు ఇక్కడ ఎవరో సినిమా యాక్టర్ అంట, కరాటే కళ్యాణి అంట, నాకు ఏం తెలియదు ఈ గురించి. ఈ ప్రొఫైల్ గురించి నేను చూస్తున్నప్పుడు అంతకుముందు ఇప్పుడు కూడా ఈమెకి డబ్బులు ఇస్తే ఏ సినిమాలో ఎలాంటి క్యారెక్టర్లు అయినా చేస్తుంది. ఇంతకుముందు హైందవ విఘ్నులైన హైందవ సోదరులందరికీ నేను నమస్కారం తెలియజేస్తున్నాను. ఈమె కూడా బంగారం లాంటి శాలెంరాజు గారిని ఘోరమైన మాటలు మాట్లాడుతున్నాం. ఒకవేళ గట్టిగా మాట్లాడాలంటే ఎవరైనా గరికపాటి నరసింహారావు గారు లాంటి వాళ్ళు, లేకపోతే మహానుభావులు ఎవరైనా ఇంకెవరైనా మాట్లాడితే మేము ఆలోచించి అది కాదు సార్ అని చెప్పేవాళ్ళం. నీవు డబ్బులు ఇస్తే ఎలాంటి సినిమాల్లో కూడా యాక్ట్ చేయడానికి, ఎలాంటి క్లబ్ డ్యాన్స్లు వేయడానికి కూడా నువ్వు సిద్ధమే కదా. నేను చెప్తున్నానా నీ జీవితం అది కాదా? నువ్వు నువ్వు నీకు ఫ్యామిలీస్ ఉన్నాయో కూడా నాకు తెలియట్లేదు. మీరు కూడా ఇలా మాట్లాడుతున్నారు ఒక బంగారు లాంటి మనిషిని, శాలెంరాజు గారిని. ఆయన జీవితం తెలియదు. ఆ శాలెంరాజు గారి చర్చికి మీరు అందరూ రండి, ఒకసారి వస్తే మిమ్మల్ని అందరూ ఆహ్వానిస్తాడు ఆయన. మీరందరూ రండి. చర్చి దగ్గర ఎంతమంది మా దిక్కులేని వాళ్ళకి అన్నం పెడుతున్నాడో, మీరు పెడుతున్నారు అన్నం? మీరు ఎవరికైనా అన్నం పెడుతున్నారా? మీరు కుటుంబాలు ఉన్నాయో లేదో నాకు తెలియట్లేదు. మీకు వివాహాలు అయినాయో లేకపోతే సమర్పించినో నాకు తెలియదు. కానీ నేను చెప్తున్నాను, ఒకవేళ మీకు వివాహాలు అయితే మీ హస్బెండ్లు లేకపోతే మీ మీ భర్త ఖచ్చితంగా మిమ్మల్ని ఖండిస్తాడు. ఎందుకు నేను చెప్తాను, మీ పిల్లలు మిమ్మల్ని ఖండిస్తారు, బంగారు లాంటి మీద మాటలు పడుతున్నారని చెప్పేసి. ఏమంటున్నావు ఇక్కడ? ఆ బైబిల్ అంతా భూత పుస్తకం అని చెప్తుంది ఈ అమ్మాయి. ఈ అమ్మాయి ఎవరో చూడండి ఒకసారి. మీరందరూ కూడా కరాటే కళ్యాణి అంట. కామెంట్లు పెట్టే వాళ్ళకి కూడా తెలియజేస్తున్నాను, క్రైస్తవ సంస్కారవంతులుగా ఉండాలి. నేను చెప్తున్నాను, ఒకే స్టాండ్ మీద ఉంటున్నాను. చాలామంది కోహనా మీద లేకపోతే క్రైస్తవులు పాస్టర్లు చాలామంది దేవి దేవతలు దూషించిన పాస్టర్లు ఉన్నారు. నేను కూడా ఖండించాను వారికి. మీరు హైందవులారా మీరు వ్యతిరేకంగా కాదు, నేను కూడా ఖండించాను. మా బైబిల్ ఏం తెలియజేస్తుందంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏ దేవి దేవతను దూషించలేదు. పౌలు గారు కానీ అపోస్తులు కానీ ఏ దేవి దేవతను దూషించలేదు. ఒక్క మాట కూడా దూషించని బైబిల్ లేదు. కానీ కొంతమంది వారు వారు చేస్తున్నారు. అయితే ఎవరైనా సరే దూషించడం వేరు, లేకపోతే ఇది నా వైట్ షర్ట్ అని చెప్పడం వేరు. వైట్ షర్ట్ నేను వేసుకున్నానని దూషించింది కాదు, కానీ దూషించడం అంటే వేరు. సరే, విఘ్నులైన హైందవులందరికీ క్రైస్తవులందరికీ నేను తెలియజేస్తున్నాను, శాలెంరాజు గారు అనే ఒక మంచి మనిషి మీద నిందలేస్తున్నారండి. మరలా చెప్తున్నాను, శాలెంరాజు గారు ఇప్పటివరకు నేను భౌతికంగా చూడలేదు, బైబిల్ సాక్షిగా ఇప్పటివరకు నేను డైరెక్ట్గా చూడలేదు. ఆయన నేను ఎప్పుడూ మాట్లాడలేదు. కానీ ఆయన వీడియోలు చూసినప్పుడు కొన్ని లక్షల మందిని ఉద్ధరిస్తున్నాడు ఆయన. నేను అలా చేయలేకపోతున్నానే, నాకు ఇచ్చిన దర్శనం వేరు. ఈ ఆంధ్ర రాయలసీమ తెలంగాణలో మరి నేను ఒకప్పుడు జైల్లోకి వెళ్ళాను. మరి అనేకమైన కత్తులతో దాడులు చేసి మా పేరెంట్స్ మర్డర్లు చేశారు. వాళ్ళ మా మా తాతలు పీకలు నరికారు, చేతులు నరికారు కుటుంబాలు. నాయుడు గారి సామాజిక వర్గంలో దాదాపు మూడు తరాల రౌడీయిజం మాది. చెక్ చేసుకోండి ఆ ప్రొఫైల్. కళ్యాణి గారు మీరు చెక్ చేసుకున్న ఆ ప్రొఫైల్. ఇలాంటి మూర్ఖుడిని, ఇలాంటి భయంకరమైన ఒక మనుషులు కాదు పశువులాగా తిరిగే మా వంశంలో యేసుక్రీస్తు ప్రభువారు మనుషులుగా మమ్మల్ని చేశాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగా. కింద కామెంట్స్లో కరాటే కళ్యాణి విషయంలో కావచ్చు, ఆయన ఆమె ఎవరు వచ్చింది ప్రియా చౌదరి గారు, వీళ్ళందరూ కూడా ఒకప్పుడు మంచిగా సంఘ కానీ చాలా విషయాల మీద పోరాడుతున్నారు, సంతోషమే. కానీ ఈ వీరు యేసు ప్రభు వారి మీద భూత పుస్తకం అని చెప్తున్నారండి. మీరు కామెంట్లో తెలియజేయండి, యేసుక్రీస్తు ప్రభు వారి బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని కామెంట్లో చూస్తున్న వాళ్ళందరూ కూడా కామెంట్లో బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని మీరు తెలియజేయాలి. ఎందుకు తెలియజేయాలంటే కొన్ని వేల కామెంట్స్ రావాలి మనకి, వేల కామెంట్స్ రావాలి. లైక్లు కూడా చేయండి క్రైస్తవులారు మీరందరూ కూడా.